జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్. పూరిలో, పూరి మందిరంలో జరిగిన ఒక యథార్థ సంఘటన మీకు చెప్తున్నాను ఇప్పుడు. ఈ మధ్య జరిగింది అది. నేను వీడియో చూశాను, వీడియో రూపంలో ఎందుకని డైరెక్ట్గా చెప్తున్నాను మీకు. ఒక అబ్బాయి, చిన్న అబ్బాయి కోమాలోకి వెళ్ళిపోయాడు. డాక్టర్లు అందరూ ఇంకా లాభం లేదని చెప్పేశారు. తండ్రి మనసొప్పగా తిన్నగా పూరి గర్భగుడిలోకి తీసుకెళ్ళారు. ఎంతమంది పోలీసులు వారించినా ఏం చేసినా సరే అందరిని తప్పించుకుంటూ దేవుడి దగ్గరికి వెళ్ళాడు. అదేమో మహాప్రసాదం సమయం అన్నమాట. ప్రసాదం అంటే అది చాలా పవర్ఫుల్ పూరీ జగన్నాథ స్వామికి. అది శ్రీకృష్ణుడు తాలూకా గుండు ఉండేదే కదా అక్కడ, లైవ్లో గుండు ఉంది అక్కడ. గుండు ఇప్పటికి కూడా ఆ ప్రతిమల్లో ఉన్నది, శ్రీకృష్ణుడి తాలూకా ప్రతిమల్లో. అయితే అక్కడ తీసుకెళ్ళి మహాప్రసాదం సమయంలో తీసుకెళ్తే అక్కడ పూజారులు అబ్బాయిని చూసి పరీక్షించి తీర్థం కొంచెం నోట్లో వేశారు. కొంచెం నోట్లో వేయగానే కొంచెం చేతులు కదపడం ప్రారంభించాడు. చేతులు కదపడం ప్రారంభించిన తర్వాత అలా తర్వాత తల అలాగ అలాగ ఆడించడం, తర్వాత తర్వాత నెమ్మదిగా కాలు చేతులు ఆడించడం అవన్నీ చేశాడు. అంటే అది అక్కడ ఎంత మిరాకిల్ అంటే అంత మిరాకిల్ జరిగింది. అది డాక్టర్లు కాదని చెప్పేశారు, కానీ ఇక్కడ మాత్రం ఏం జరిగింది, దేవుడి తాలూకా లీలలు క్లియర్గా స్పష్టంగా ఈ కలికాలంలో కూడా క్లియర్గా కనబడింది. అది శ్రీరాముడి తాలూకా గొప్పతనం, శ్రీకృష్ణుడి తాలూకా గొప్పతనం. ఎవరైనా సరే గుడ్ మార్నింగ్లు గట్రా అనుకోకండి, జై శ్రీరామ్ అనండి, జై శ్రీకృష్ణ అనండి. అది చాలా మంచిది మనకి. సరేనా? ఓకేనా ఫ్రెండ్స్.